హాయ్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్. హలో.
నువ్వు బాగున్నావా? చెప్పు, నీకేం కొనుక్కున్నా చూపించాలికి. చూపించు, తీసి చూపించు. ఇదేంటి చూపించాలి, చూపించు, పైకి చూపించు. ఏంటిది? ఎవరు కొన్నారే? నేనా? స్కూల్లో ఏమేమి చేసావు చెప్పు వాళ్ళకి. మాట్లాడు. అమ్మ నీ కళ్ళు లేవమ్మా, నీ కళ్ళు లేవు చూపించు. అటు చూపించు, అటు చూపించు. నీ కళ్ళు చేతితో చూపించు. నీ నోరేది? నోరు, నోరు. ముక్కేది? చెవులు? నీ తల? నీ జడలు? నేనెవరు? నేనెవరు? ఏటవుతాను నీకు? మనం ఎక్కడికి వెళ్ళామమ్మా ఇప్పుడు? స్కూల్లో ఏం చేసావు? స్కూల్లో ఏం తిన్నావు? ఏ అన్నం తిన్నావు? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? ఇది ఎవరు కొన్నారమ్మా? ఇవి ఎవరు కొన్నారు? నీ పట్టీలు ఎవరు కొన్నారు? బట్టలు? నువ్వెవరు కూతురివి? ఇస్తాను చెప్పులే. తినుకొని చెప్పు. నేను చాక్లెట్ తింటున్నాను ఫ్రెండ్స్ అను. బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్, బాయ్. ముద్దిచ్చి. నువ్వు బూచేట ఎలాగా మాడుతావు? ఎలా ఉందమ్మా జయశ్రీ? నచ్చిందా? ఇంకా కావాలా? సబ్స్క్రైబ్ చేసుకోమను. డ్యాన్స్ చెయ్యు. మా క్యాసలు ఎక్కువండి. మీ అమ్మ పేరు ఏం పేరమ్మా? గట్టి చెప్పు. మీ అమ్మ పేరు ఏం పేరు చెప్పు. మీ అమ్మ పేరు ఏం పేరు?
పాటి.
మీ నాన్న పేరు?
నేను.
మీ అన్నయ్య పేరు?
అయ్య.
మీ అక్క పేరు?
నాన్న.
అక్క.
పిన్ని పేరు?
అమ్మ.
నా పెదనాన్న పేరు, చిన్నాన్న పేరు?
జన.
ఆ?
బాబు. చిన్నరా.